blouse cutting చేసేటప్పుడు కొన్ని అతుకులు అయితే వస్తాయి. ఒక్కొక్క బ్లౌజ్ అయితే బ్లౌజ్ పీస్ అయితే సరిపోతుంది కదా, సో అలాంటి వాటికి అతుకులు అనేది వస్తాయి కదా. ఆ అతుకులు మనం ఎలా కుట్టుకోవాలో ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఫ్రంట్ పార్ట్లో షేప్ బెల్ట్ దగ్గర మనకి కొన్ని అతుకులు అయితే వస్తాయి, లేదా నడుం దగ్గర వస్తాయి, లేదా చంకలో వస్తూ ఉంటుంది కదా. అలాగా కొన్ని కొన్ని వాటికి ఒక్కొక్క చోట అతుకులు అయితే వస్తాయి. ఆ అతుకు అనేది మనం ఫ్రంట్ పార్ట్లో రెండు ఫ్రంట్ పార్ట్ పార్ట్లు తీసుకుని సపరేట్ చేసుకుని దానిపైన మార్కింగ్ అనేది పెట్టుకుని సపరేట్ సపరేట్గా పక్కన పెట్టుకుని ఒక ఒక ఫ్రంట్ పార్ట్కి అయితే ఇలాగ చిన్న ముక్క తీసుకుని లైనింగ్ లేదా బ్లౌజ్ పీస్ కానీ తీసుకుని చిన్న ముక్క దానికి పైన ఫోల్డింగ్ చేసుకుని సన్నగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత లైనింగ్ బ్లౌజ్ అయితే పైన మనం కుట్టు పైన వేసిన దాని మీద మాత్రమే కుట్టింగ్ స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇలాగా అతుక్కోవచ్చు.